ఆయమ్మా, దర్శనం చాలా రోజులకు వచ్చారు మీరు.
<chuckles> <laughs>
ఎప్పుడు వస్తారో వెయిట్ చూస్తున్నాగా నేను, అందుకని మీరు రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
ఓహ్! <chuckles> ఓహ్!
ఎందుకంటే మన ఛానల్ కొత్తదైనా సరే, నేను పాత ఉండే ఛానల్ కొత్త కాబట్టి, కానీ అందరూ సపోర్ట్ ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్. <chuckles> అవునవును. హ్మ్.
ఎందుకంటే చాలామంది నాకు ఫోన్ కూడా వచ్చినాయి, అన్న జాయి సకాయ నుంచి మనకి వీడియో రావట్లేదు, నాకు కుదరట్లేదు, నేను వచ్చినప్పుడు మేడం గారు ఉండట్లేదు.
హ్మ్. వీడియోకి రావట్లేదా? ఓహ్! <chuckles>
ఓకేనా? ఇప్పుడు ఈ మూడు ముక్కలు వస్తాయమ్మా, లాంగ్ ఫ్రాక్ సంబంధించింది.
హ్మ్. హ్మ్.
ఒకటి ఓపెన్ చేస్తాను, నమ్మ నచ్చింది ఒకటి చెప్పమ్మా, ఓపెన్ చేస్తాను నేను.
ఓకేనా? ఇప్పుడు ఏంటి ఇవి 3 మీటర్ బిట్సా?
కాదమ్మా, ఒకటి చెప్తా, నీకు నచ్చింది ఓపెన్ చేయి.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
ఏది కావాలి?
ఏది కావాలా? మల్టీ కలర్ తీద్దామా?
ఇదే ఓకే, ఇదే ఓకే.
హ్మ్. మల్టీ కలర్ అన్నా. హ్మ్.
ఒకటి, రెండు, ఈ మూడు ముక్కలు వస్తాయి.
హ్మ్. ఓకే.
ఈ మూడు ముక్కలు వచ్చాకల్లా 5 మీటర్లు వస్తుందమ్మా, 5 మీటర్లు వస్తుంది.
3, 3 3 ముక్కలు 5 మీటర్లు. హ్మ్.
లాంగ్ ఫ్రాక్లు ఎక్సలెంట్గా ఉంటుంది.
హ్మ్.
చూడండి, ప్యూర్ మళ్ళీ ఒరిజినల్ బేలా డోలా రసమలాయ్ అని ఒరిజినల్ కంపెనీ ఐటమ్ ఇది, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
హ్మ్. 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 హ్మ్.
లాంగ్ ఫ్రాక్ సూపర్గా ఉంటుంది.
హ్మ్.
నేను ఇచ్చేది మాత్రం ఇంకోటి చెప్తున్నాను, ఓన్లీ వీడియో కాల్ ప్రమోట్ అన్న.
హ్మ్.
ఒకటి కావాలి, రెండు కావాలి, వీడియో నాకు స్క్రీన్ షాట్ చేస్తే తీసే టైం నాకు లేదు.
హ్మ్.
ఓకేనా?
ఫోటోస్ కన్నా కూడా ఎవరికైనా వీడియో కాల్ ప్రొవైడ్ చేసేస్తారు.
5 నుంచి స్టార్ట్ చేసే యాక్చువల్గా అయితే 10, 20 చేసామని.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలామంది లేని వాళ్ళు ఉంటున్నారమ్మా. లేని వాళ్ళు కూడా పాపం మాకు చాలా నచ్చుతున్నాయన్నా, కాకపోతే అంత కొనే స్తోమత మాకు లేదు, ఒక 5 ఇస్తామని అడుగుతున్నారు కాబట్టి అందుకని మన ఛానల్లో ఫస్ట్ ఇప్పుడు 5 వదులుతున్నా, లేకపోతే వదలను, 20 వదులుతా నేను.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. Thank you so much అన్న. హ్మ్.
కానీ మన ఛానల్ చాలామంది మనకి రిప్లై వస్తుంది కాబట్టి వాళ్ళ కోసం లేని వాళ్ళు చాలామంది ఉన్నారు మన ఛానల్లో, అలాంటి వాళ్ళు మనకు కావాలి.
హ్మ్. ఓకే. అవునన్న. సో మనకి వచ్చరికి మిడిల్ క్లాస్ వాళ్ళని ఫుల్ సపోర్ట్ ఇస్తూ అండ్లో ప్రైజెస్ వాళ్ళని సపోర్ట్ ఇస్తూ మినిమం 5 సారీస్ నుంచి వీడియో కాల్ అయితే అన్నైతే ప్రొవైడ్ చేస్తారు.
మూడు ముక్కల చీరలు లాంగ్ ఫ్రాక్ సంబంధించి, మూడు ముక్కలు చీరలు లాంగ్ ఫ్రాక్ సంబంధించింది.
ఓకే. 3 ముక్కల చీరలు 5 మీటర్లు. హ్మ్.
ఎక్కువ చూపించను,
హ్మ్. ఓకేనా? ఎన్ని పీసులు ఉన్నాయన్నా?
200 పీసులో ఉన్నాయి, ఎక్కువ చూపించను.
హ్మ్. హ్మ్.
ఇది ఫస్ట్ ఇయ్యాలని ఇస్తున్నా నేను, కేవలం 100 రూపాయలు మాత్రమే.
హ్మ్. 100 రూపాయలు మాత్రమే.
మీరు 5 కొన్నా ఒక్కటి 100కే ఇస్తాను, మీరు మొత్తం కొన్నా సరే ఒక్కటి 100కే ఇస్తా.
ఓకేనా?
చెప్పాక మిడిల్ క్లాస్ వాళ్ళకి మనం ఈ వీడియో ఇవ్వాలని సపోర్ట్, ఎందుకంటే లేని వాళ్ళే ముందు కావాలి, తర్వాత ఉన్న వాళ్ళు కూడా వస్తారు.
హ్మ్. హ్మ్. సపోర్ట్ వీడియో అన్నమాట. హ్మ్. హ్మ్.
ఆ లేని వాళ్ళు కూడా ఉన్న వాళ్ళు తయారు చేయాలంటే ఫస్ట్ నేనే ప్లాన్ చేస్తాను. మన షాప్ పేరు శ్రీకృష్ణ శారీ, షాప్ నెంబర్ 72AB, Vaishnavi complex ఏ బ్లాక్లో ఉంది.
హ్మ్. ఏ బ్లాక్.
గుంటూరు అంటేనే వైష్ణవి కాంప్లెక్స్ తెలియాలి, వైష్ణవి కాంప్లెక్స్ తెలుసుకోవాలంటే శ్రీకృష్ణ అడుగు వేయాల్సిందే.
హ్మ్. అడుగు వేయాల్సిందే. సో వీటిలో మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ అనమాట. కంప్లీట్ కాంట్రాస్ట్ బార్డర్స్ వచ్చినాయి కాబట్టి ఫెస్టివల్స్కి చాలా బాగుంటాయండి ఇలాంటివన్నీ కూడా. లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకుంటే ఏదేమైనా మనకి 5 మీటర్లు అయితే వస్తుందన్నమాట. ఒక్కొక్కసారి 3 మీటర్లు 2 మీటర్లు మీరు సపరేట్ చేసి కూడా ఒక చిన్న ఫ్రాక్ ఒక పెద్ద ఫ్రాక్ కూడా కుట్టుకోవచ్చు. మిషన్ కుట్టే వాళ్ళకి 100 రకాల అవకాశాలతో మంచి వీడియో మంచి కలెక్షన్ అయితే శ్రీకృష్ణ శారీస్ నుంచి మనమైతే షేర్ చేస్తున్నామండి. Tomato red and snuff colour, yellow colour, multi colour, navy blue and మనకి వచ్చరికి పర్పుల్ షేడ్ అండ్ మనకి ప్యారెట్ గ్రీన్ విత్ మనకి మిర్చి రెడ్ అండ్ నావీ బ్లూ విత్ మనకి మెజంతా కలరు, అలానే మనకి రాయల్ బ్లూ అండ్ మనకి ఇంక్ బ్లూ షేడ్, అలానే బాటిల్ గ్రీన్ విత్ మనకి రెడ్ కలర్ అండ్ మనకి వైన్ విత్ మనకి వచ్చరికి పింక్ షేడ్ అనమాట. ఇది కూడా క్వైట్ నైస్ అండి. ఇదేమో థిక్ నావీ బ్లూ కలర్ అనమాట. మినిమం 5 అండి. ఇంత అందమైన శారీస్లో 5 కలర్స్ సెలెక్ట్ చేసుకోవడం అనేది ఎంత ఈజీ చెప్పండి. ఓహో, ఇవన్నీనా? ఓకే ఓకే, అన్నయ్య చూపించి చూపించి అంటే నాకు అర్థం కాలేదు ఎక్కడ నుంచి చూపించాలో.
<laughs>
సో చూస్తే ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా మనకి ఇదే కలెక్షన్, ఇదే పీసెస్ అనమాట. జస్ట్ ప్రైస్ మనకు వచ్చేసరికి 100 రూపీస్ ఓన్లీ అండి. ఇలాంటి బ్యూటిఫుల్స్ కూడా మీకైతే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇలాంటి మనకి రీకో లైన్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి అనమాట.
మళ్ళీ కూడా నాకు చిన్న రిక్వెస్ట్ వస్తుంది.
ఓకేనా?
అది రిక్వెస్ట్ అంటారు, అది దౌర్జన్యం అంటారు, అది మీ ఇష్టమే.
<laughs> ఓకే, కస్టమర్లకే.
మా ఛానల్లో కూడా ఇంప్రూవ్ అవ్వాలి, నాకు లైకులు చేయాలి అని, నాకంటే మన ఛానల్ లైకులు చేయాలి, షేర్లు చేయాలి, అలా జాయిన్ అవ్వాలి.
ఓకే,
ఆ జాయిన్ అయ్యే వాళ్ళకి ఆఫర్ వర్తిస్తుంది.
ఓకేనా?
అంటే మన ఛానల్ పేరు చెప్పమ్మా, అది ఫాలో అయ్యి కొత్త వాళ్ళు ఇంకా జాయిన్ అవ్వాలి.
JOY'S TRENDS.
టోటల్ ముందు మన లైకులు ఎక్కువ కావాలి. అంటే డిమాండ్ అంటే అసలు ఈ వీడియోని ఇంకా ఎంతమంది రీచ్ అవ్వాలి అని ప్లాన్ చేస్తాను నేను. ఎందుకంటే చిన్న చిన్న ఎదగాలనుకుంటాను కానీ పది నుంచి కింద రాకూడదు, కింద నుంచి పైకి వెళ్ళాలని కోరుకుంటా.
అవును.
కానీ ఇంకా మేడం గారు చెప్పాల, సరికొత్త వీడియోతో వీలుంటే రేపిచ్చేస్తాను, ఆ షాప్ పేరు మెన్షన్ చేస్తాను. న్యూ షాప్ ఓపెన్ చేసాం.
ఓ కంగ్రాట్స్ అన్నా.
మేడం గారికి వారంలో 2-3 ఇస్తాం మేడం మీకు వీడియోలు, దాని సపరేట్.
వీడియోసా? Okay okay.
ఆ ఐటమ్ డిఫరెంటే.
ఓ
అసలు ఆ వీడియో చూస్తేనే మీరే బిత్తరపోవాలి, గోల గోల వీడియో అనిపించాలి, అలాంటి ఐటమ్ ఉంటుంది అది.
గోల గోల వీడియో అనిపించాలా?
ఓకేనా?
ఓకే.
ఇప్పుడు ఇది చూసా కదా, 3 ముక్కలు కలిపి వచ్చి 5 మీటర్లు వస్తుంది. లాంగ్ ఫ్రాక్లకు సంబంధించింది, సూపర్ సూపర్ క్వాలిటీ. చిన్నపిల్లలకు కానీ లంగాలు కుట్టించుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్ కుట్టించుకో, లంగా పెద్దవాళ్ళు లంగా సెట్లు కూడా వాడుకోవచ్చు. చాయిస్ మేకేసా కేవలం 5 పీసులు తీసుకోండి, ఒక్కో పీసు 100 రూపాయలు. ఓన్లీ వీడియో కాల్ ప్రమోట్ చేస్తున్నా.
వీడియో కాల్ ప్రొవైడ్ ఉంది. ఇంత కలెక్షన్ ఉంది కదరా బాబు, మళ్ళీ మనం చూడలేదని మీకు టెన్షన్ వద్దు. మన కస్టమర్లకి అన్ని అవకాశాలు ఇప్పిస్తూనే నేను వీడియో అయితే రెడీ చేస్తాను, అది మీ అందరికీ తెలుసు అనమాట. జస్ట్ మనకు వచ్చేసరికి 100 రూపీస్ ఓన్లీ. అండ్ కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి అసలు. ఈ పీస్ అసలు మనకి ఇల్లు పెట్టారంటే చాలా గ్రేట్ అన్న, ఎందుకంటే ఈ క్వాలిటీ చాలా హెవీ, చాలా హెవీ అండి, చాలా అంటే చాలా హెవీ అనమాట.
క్వాలిటీ హెవీ అమ్మ బాగా
ఇది వచ్చరికి మనకి ప్యూర్ మ్యాష్ మెల్లో, రియల్లీ నైస్ అండి. ఇవన్నీ కూడా అంటే ముక్కల మీద బిజినెస్ చేసే వాళ్ళకి వీటి వాల్యూ తెలుస్తుంది. 100 రూపాయలకి అసలు ఇచ్చేస్తున్నారు అన్న అయితే మాత్రం. మినిమం 5 అయితే తీసుకుంటే వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తారనమాట. ఇంతలోకి మరొక హాట్ కేక్. ఇదేంటన్నా? ఓకే.
చెప్తా.
<laughs> ఓకే.
పౌర్ చెంగు బార్డర్ శారీ.
బార్డర్ సారీ భలే ఉంది.
దీని ఇలువ చెప్పాలంటే ఇలువు కట్టలేని బంగారు లాంటి చీరలు ఇవి.
బాబా.
డ్యామేజ్ అయినా పర్చేజ్ చేసుకోండి. 5.5 నుంచి 6 మీటర్లు, 6.5 కూడా రావచ్చు.
ఓకేనా?
5.5 నుంచి 6, 6.5 రావచ్చు. డ్యామేజ్ పర్చేజ్ చేసుకోండి. శాంపిల్గా మేడం గారు నచ్చిన చీరలు ఒక 5 చీరలు ఓపెన్ చేస్తాను, అది కూడా వీళ్ళు ప్రమోట్ చేస్తాను, నీకే ఇస్తున్నాను.
చాయిస్ నాకా? చాయిస్ నాకు ఇస్తున్నారు.
ప్లస్ ఇంకోటి
చెప్పండి. చెప్పండి. చెప్పండి.
ఎక్కువ చూపించను నేను, 20 శారీస్ చూపిస్తా.
ఆ! <laughs> 20 చూపిస్తారు. ఓకే.
మరి మీ ఓపిక ఎంత ఉందో, మరి లైక్లు చేసే చేసే వాళ్ళకి, మళ్ళీ మేడం గారికి కొత్త వాళ్ళు ఫాలో అవ్వాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
ప్లస్ ఇంకోటి ఏంటంటే అలా లైకులు చేసిన వాళ్ళకి, ఎందుకంటే మన ఛానల్ ఇంక నుంచి కంటిన్యూ ఆఫర్లు వస్తూ ఉంటాయి.
ఓకేనా? హ్మ్. హ్మ్. Thank you.
అలా ఆఫర్లు చేస్తుంటేనే, ఎందుకంటే ఒకరికొకరు పెంచుకుంటూ వెళ్ళాలి, తగ్గకూడదు.
హ్మ్. తగ్గకూడదు.
నా పాలసీ అది.
హ్మ్.
ఇప్పుడు ఓపెన్ చేస్తాం చూడండి.
ఓకే అన్న.
ఇదైతే ఇది నా ఇష్టం.
చూస్తే ఇది మీ చాయిసా? Okay. Okay. Wow! Light weight తెలుస్తుందన్న బాగా. మంచి కాంబినేషన్ అర్థమవుతుంది. అండ్ మనకి గ్రేట్ పళ్ళు అండి. చూస్తున్నారు కదా! బ్యూటిఫుల్ పళ్ళు. చాలా బాగుందన్న. రియల్లీ చాలా నైస్ అండి. చాలా బ్యూటిఫుల్‌గా ఉంది సారీ అయితే మాత్రం. అబ్బబ్బబ్బా! కళ్ళు చెదురుతుంది అసలు.
మీరు షోరూమ్లకి వెళ్ళి చిన్న చిన్న మాల్కి వెళ్ళి 5,000 10,000 15,000 కొనాల్సిన అవసరమే లేదు.
అవును. హ్మ్.
శ్రీకృష్ణకు వచ్చేసేయండి, తక్కువ రకంలో వచ్చేస్తుంది, క్వాలిటీ హై బ్రాండ్ వస్తుంది.
వచ్చేసేయండి. హ్మ్.
చూసేవాళ్ళు పక్కన వాళ్ళు కూడా మేడం గారి చీర 5,000 లేకపోతే 4,000 ఒక 3,000 అనాలి కానీ 100 అని అడగకూడదు.
హ్మ్. పక్క వాళ్ళు క్వెషన్ వేయాల్సిందే.
ఆ ఛాన్స్ మనం ఇవ్వకూడదు. ఆ ఛాన్స్ ఇవ్వాలంటే ఈ చీర కట్టుకుంటేనే వాళ్ళు ఛాన్స్ మనకి ఇస్తారు.
హ్మ్.
ఎందుకని దీని వాల్యూ వాళ్ళు చెప్పేస్తారు.
హ్మ్. హ్మ్. వెరీ నైస్ అన్న. Very nice. చాలా బ్యూటిఫుల్‌గా ఉంది.
ఇది కట్ అమ్మా. ఇది
ఆ! కొంచెం జస్ట్ 1 మీటర్.
1 మీటర్ బ్లౌజ్ వస్తుంది, కంపల్సరీ 1 మీటర్ బ్లౌజ్ అమ్మా.
హ్మ్. హ్మ్.
దీనికి డ్యామేజ్ రాలేదమ్మా.
అవును.
నాకు తెలిసి 90% డ్యామేజ్ రావు.
హ్మ్.
కానీ డ్యామేజ్ అయినా పర్చేజ్ చేసుకోండి.
ఓకే.
మన ఫోన్ రాకూడదు, నెత్తి మీద అక్షంత పడకూడదు. నాకు రేట్ చెప్తే మీరే బిత్తరపోతారు.
హ్మ్. <chuckles> ఓకే అన్న. కానీ నైస్ అన్న. చాలా బ్యూటిఫుల్‌గా ఉంది సారీ అయితే మాత్రం. హ్మ్.
ఇది ఇలా ఓపెన్ చేసి కవర్ చేస్తానమ్మా.
ఆ! షూర్ అన్న.
నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు క్లియర్గా అర్థమవుద్దని.
హ్మ్. హ్మ్. అబ్బా! మంచి నెమలి పింఛం, నెమలి కంఠం కలర్ అండి. అబ్బా! వెరీ నైస్ అన్న. ఇంత లైట్ వెయిట్ ఉంది. చూస్తే బరువేమో అనుకుంటారు. నిజంగా లైట్ వెయిట్‌గా ఉందండి. మస్తుంది సారీ అయితే మాత్రం.
మన రేట్ వేయంగానే అన్నా 3 కేజీలు చీర వచ్చినా పర్లేదన్నా, నేను కట్టుకుంటా నేను, దాని ప్రభావమే ఇది.
హ్మ్. <chuckles> ఓకే.
ఇదిగోండి,
సో, వన్ మోర్ బ్యూటిఫుల్ అండి. చాలా బాగుంది. సీ గ్రీన్‌కి మనకొసరికి మిర్చి రెడ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ పిస్తా గ్రీన్ అండ్ మనకొసరికి పర్పుల్ కలర్ అనమాట. సో, కలర్స్ అండ్ డిజైన్స్ అయితే చాలా అంటే చాలా క్యూట్‌గా, క్యూటెస్ట్‌గా ఉన్నాయండి. సో, నైస్ అన్న. ఓపెన్ చేయండి అన్న.
నచ్చిన పక్కన పెట్టుకో. ఇది ఒకటే ఓపెన్ చేద్దాం, ఫైనల్ ఓపెన్ చేద్దాం.
ఓపెన్ చేయండి. చాలా చాలా బాగుంది. ఫైనల్ ఓపెన్ చేస్తారా? So, very nice peach and green colour. Okay.
ఇంకోటి చెప్తున్నా, నెక్స్ట్ మన షాప్ ఇంకోటి ఓపెన్ చేయంగా శ్రీవల్లి శారీస్ సూపర్గా ఇస్తారు.
చెప్పండి అన్న. హ్మ్. ఓకే. హ్మ్.
లడ్డు లాంటి ఐటమ్. ఇది లడ్డే, ఇది లడ్డు అయితే అది బందర్ లడ్డు.
లడ్డు లాంటి. ఆ! అది
పోనీ అది బందర్ లడ్డు అయితే ఇది లడ్డు అవ్వాల్సిందే.
ఓకే.
కానీ కొనుక్కున్న వాళ్ళు మాత్రం హ్యాపీగా ఉండాలి, మనస్ఫూర్తి కోరుకునేది.
హ్మ్.
శ్రీవల్లి శారీస్ మక్కయ్య గారిది, శ్రీకృష్ణ శారీస్ నాది.
హ్మ్. ఓహ్!
చిన్న ఉండు కాబట్టి కింద ఉన్నాను, అక్క పెద్దది కాబట్టి అక్క పైన ఉండాలి.
హ్మ్. ఓకే. ఓకే.
ఎందుకంటే పెద్దవాళ్ళ పైన ఉండి కింద వాళ్ళని చూస్తూ ఉంటారు.
హ్మ్.
ఓకేనా? అది నా పాలసీ.
హ్మ్. బ్యూటిఫుల్ పీచ్ కలర్ అండి. చూడండి, ఇది మనకి బ్లౌజ్ అన్నమాట.
డబుల్ కంపల్సరీ 1 మీటర్ వస్తుందమ్మా బ్లౌజ్.
ఎక్స్ట్రాడినరీగా ఉంది. సూపర్ ఉందన్న కలర్ అయితే. పీచ్ ఆరెంజ్కి మనకి ఎమరాళ్ళ పచ్చ. ఎంత క్యూట్, ఎంత బాగుందంటే అంత బాగుంది. అండ్ శ్రీకృష్ణ శారీస్ గుంటూరు అండి.
ఇవేగా చాలా అమ్మా, చాలా ఉన్నాయి రకాలు.
హోల్సేల్ క్లాత్ మాత్రం
చీప్ 1000 చీర ఉన్నాయి.
1000 చీరలు ఉన్నాయి.
ఏది నా దగ్గర 1000 ఉన్నాయి. మక్కాయి శ్రీవల్లి శారీస్లో కూడా 5000 చీర ఉన్నాయి.
ఓకే ఓకే.
అందుకని అదే పిస్తా వీడియో. అది కూడా సూపర్ ఐటమే. ఇది యాక్చువల్ చెప్పాలంటే 6000 నుంచి 7000 దాకా నడుస్తున్న ఐటము.
ఈజీగా చాలా బాగుందన్న, వెరీ నైస్ అన్నమాట.
మన కంచి పట్టు కట్టు చీర కట్టుకున్నా 4000 పెట్టి కొనుక్కున్నా అక్కడ కూర్చోవాలన్నమ్మ పాడైపోద్దాం చీర అని అదొక భయం, మెయిన్ భయం.
చూసుకుంటా ఉండాలి.
మన చీర చూసుకోవాలి, రంగు అయిందో, ఇంట్లో మా ఆయన అరుస్తారు, ఇలా మా అత్తగారు అరుస్తారు, మా మామగారు అరుస్తారు, చీర కట్టుకు వెళ్ళావు రంగు అయింది కదా, లేదా కుంకుమ అయింది కదా, పసుపు అయింది కదా, చూస్తున్న పని అని ఆ సమస్య ఉంటుంది.
అవును.
ఆ సమస్య లేకుండా బడ్జెట్ తక్కువలో 4000 7000 రూపాయల చీర కూడా మీ శ్రీకృష్ణ ఇస్తున్నాడు ఇప్పుడు.
ఓ,
హోల్సేల్ ప్రైస్ కేవలం 350 రూపాయలు మాత్రమే. రిటైల్ కావాలంటే మాత్రం 450 రూపాయలు, 100 రూపీస్ వేరియేషన్.
నమ్మలేకపోతున్నా ప్రైస్ 350 రూపాయలు అంటారు. రియల్లీ నైస్ అండి, నైస్ నైస్.
అది హోల్సేల్ ప్రైజే.
Wholesale price
20 saris కొన్న వాళ్ళకి రేటు వర్తిస్తుంది. రిటైల్ కావాలంటే మన 450 రూపాయలు, 20 బిలో 19, 18, 17, 16, 15, 14, 13, 12, 11, 9 అలా రకరకాలు వచ్చేసినా సరే 450.
450 రూపాయలు.
20 మెట్టు ఎక్కుతేనే 350 రూపాయలు, only one day offer.
Nice nice అన్న, చాలా బాగా మంచి ఆఫర్ ఇచ్చారు, మంచిగా.
నా మాట వింటా కానీ మీకు చీర సెలక్షన్ చేయట్లేదమ్మా వీడియోకి.
<laughs> నైస్, చాలా చక్కగా చెప్పారన్న. Bottle green and beautiful green. ఏం చెప్పాలి, ఐదు ఎలా తీస్తాం ఇన్ని అద్భుతాల్లో నుంచి చూడండి. అన్ని సూపర్గా ఉన్నాయి, అన్ని ఫెంటాస్టిక్.
సరే, లైకులు చేయాలంటే ఒక చిన్న సామెత చెప్పమంటారా మరి?
చెప్పండి అన్న.
మరి లైకులు చేస్తారు కదా మీరు.
మా వాళ్ళు చేసేస్తారు.
మా సామెత అంటే మన ఇల్లు మన బాగుండాలంటే ఆ సామెత కంపల్సరీ వినాల్సిందే.
ఓకే.
కంపల్సరీ చీరలు ముఖ్యం కాదు, ఆ సామెతలు వింటేనే మన ఇల్లు బాగుంటుంది.
ఓకే
సంపద ఒకటి వస్తుందమ్మా, సంపద ఒకటి వస్తుందా?
అన్న. సంపద, సంపద, మనీ సంపద.
సంపద అంటే మనీ ఊరకనే వస్తుందా?
ఊరకనే రాదు రాదు.
కష్టపడితేనే వస్తుందా?
కష్టపడాలి.
ఇప్పుడు మా నాన్నగారు అన్న ఎగ్జాంపుల్ చెప్తున్నానమ్మా. మా నాన్నగారు ఉన్నాడు, నాకు సంపాదించి చాలా ఇచ్చాడు.
ఓకే.
ఆయన ఏమనుకుంటాడు, నేను ఎంతో కష్టపడ్డాను కదా, నా బిడ్డ కష్టపడతాను అనుకున్నాడు.
చాలా ఇచ్చారు.
కానీ మరి నేనేం చేశాను?
ఓకే, చెప్పండి.
మా ఏ సంపాదించాడుగా, మా నాన్న సంపాదించాడుగా, మా తండ్రి సంపాదించాడు, కానీ జోలాయి తిరుగుళ్ళు, బైకులు కొనటం, రేసింగ్లు, స్నేహితులు తిరగటము, ఆ సంపద మీద కరిగించేశా.
ఓకే. కరిగించారు.
తర్వాత నాకు తెలిసింది, నాకు పెళ్ళయింది, నాకు పిల్లలు పుట్టారు. నా పిల్లలు పుట్టంగానే ఏమైంది, అప్పుడు నా పిల్లలకి ఏం చేశాను నేను? ఏం చేసి చెప్పమ్మా, సామెతలు మీకు తెలియదు కదా.
ఏం చేశారు? చెప్పండి, సామెతలు అయితే తెలియదండి.
నాకు నా పిల్లలకి ఏం చేశా నేను?
ఆ!
ఒక బొచ్చ ఒక పార ఇచ్చా.
ఓకే.
ఎందుకని?
హ్మ్. హ్మ్.
కూలి పని చేసుకోమని.
ఆ! ఆ! ఆ!
తప్పు అనుకోవద్దు, కూలి పని అని అంటే దాని వివరం చెప్తున్నా.
ఆ! లేదన్నా చెప్పండి. చెప్పండి. ఆ!
కూలి పని చేసుకోమని.
తప్పకుండా చెప్పండి.
మా నాన్నగారు, మా తండ్రి గారైనా మా డాడీ అయినా సంపాదించాడు.
హ్మ్. హ్మ్.
దాన్ని జల్సాక ఖర్చు పెట్టి ఉందాగా వెళ్ళిపోయాను నేను.
హ్మ్. హ్మ్.
డబ్బు మొత్తం ఖర్చు పెట్టేశా.
ఓకే.
తర్వాత నాకు పెళ్ళి అయింది, నాకు పిల్లలు పుట్టారు.
పిల్లలు. హ్మ్.
నా పిల్లలు ఇచ్చింది మాత్రం నేను సంపాదించా.
ఆ!
ఖాళీ బొచ్చ ఒక ఇసుక లేకుండా ఉండేది అంటారు దాన్ని, ఇసుక లాగుతారు పరక, అది ఇచ్చా.
ఖాళీ. ఓకే. ఓకే. ఓకే.
అప్పుడు అనుకున్నా మా పిల్లలు, మీ నాన్నగారు బాగా సంపాదించారు కదా, నువ్వు జల్సా చేశావు, నాకే ఇచ్చావు డాడీ అంటే ఆ సరదా మొత్తం అయిపోయిందమ్మా, డబ్బులు పోయినాక నా బాధ తెలిసిందమ్మా అన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ఆ డబ్బు దాచుకుంటే మీరు సరదాగా ఉండేవాళ్ళు కదమ్మా అని అప్పుడు తండ్రికి.
హ్మ్.
ఆ తండ్రి జరగానే ఏమైంది, చేసే వయసు లేదు, మోసే బరువు చెయ్యలేడు, ఇప్పుడు అనుభవిస్తున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అంతేగా పెద్దవాళ్ళు సంపాదించింది కాపాడుకోమనే కానీ జల్సాలు తిరగమని కాదు.
హ్మ్.
తర్వాత తరం మనకు వస్తుంది, మన తరం మన పిల్లలకి ఇవ్వాలి, అది సంపద అంటే. అంతేగాని ఊరకం వచ్చిందని మనం ఖర్చు పెట్టుకుంటే అయిపోయింది, తర్వాత ఏం లేదు.
హ్మ్.
ఓకేనా?
నైస్.
నచ్చితే లైక్ చేయండి, తప్పుగా మాట్లాడి క్షమించండి.
ఏం లేదండి.
నా గురించి చెప్తున్నా అది.
మంచి వాల్యుబుల్ మాట.
అది
హ్మ్. Nice beautiful saris and beautiful మాటలండి. సో, రియల్లీ నైస్ అండి. శ్రీకృష్ణ సారీస్‌లో అయితే మనం ఉన్నాము. Guntur Vaishnavi wholesale cloth market. Collection అయితే బెస్ట్.
చెప్పాగా, ఇలా లైకులు చేయండి, షేర్ చేయండి, మేడం గారు ఛానల్ జాయిన్ అవ్వండి. మెసేజ్ కంపల్సరీ కావాలి, లైకులు కంపల్సరీ కావాలి. అలా వస్తేనే మంచి మంచి మాటలు చెప్తా. వ్యాపారం కోసం కావట్లా, నిజ జీవితంలో ఎలా ఉండాలా, మనం ఎలా బాగుతరాలు ఎట్లా నేర్పాలా, మన పిల్లలకి ఏ విధంగా నేర్పాలా అని అది నేర్పితే ఆ సంపద చాలు అది.
హ్మ్.
అంతేగాని కోపంగా మనం చూసి పిల్లల్ని బాధ పెడితే మనకి కోపం కాదు, సంపద రాదు, బాధ వస్తుంది.
హ్మ్.
ఓకేనా?
హ్మ్.
ఇంకా ఇదిగో చూడమ్మా, చాలా ఉన్నాయి. ఇంకా మన నచ్చిన చీరలు తీయమ్మా నువ్వు.
చాలా బాగున్నాయి అన్న. అసలు. అన్నీ నచ్చినాయి. అన్నీ నచ్చినాయి. ఒక్కటి కూడా తీసాను. ఏం తీసాను నాకే మైండ్ బ్లాక్ ఇక్కడ.
గుడేసుమ్మా
ఆ! సో, ప్రతీది అన్నీ నచ్చినాయి. బాగున్నాయి. కొత్తగా ఉన్నాయి అన్న సారీస్ అయితే మాత్రం.
చెప్పా కదమ్మా, 5.5 నుంచి 6, 6.5 వస్తాయి.
ఆ! వస్తాయి. అండ్ మినిమమ్ 20 తీసుకునే వాళ్ళకి 350 రూపాయలు.
డ్యామేజ్ పట్టి చూసుకోండి. అవును,
అండ్ మనకి 20 పైన తీసుకుంటే 350.
20 మెట్టికి చాలు, 20 మెట్టికి చాలు.
20 మెట్లు దిగితే చాలా. 320 మెట్టు దిగితే 450 రూపాయలు. ఓకే. ఓకే.
తప్పు అనుకోవద్దు అన్న, 19 కొంటున్నా అన్నా 19 కొన్నా సరే ఇవ్వను ఆఫరు. అది వన్ డే ఆఫర్ ఇస్తుంది.
హ్మ్.
వచ్చేది వినాయకుడి పండగ కాబట్టి అందరూ హ్యాపీగా ఉండాలి, మనస్ఫూర్తి కోరుకుంటాను. ఇప్పుడు మేడం గారు 3 చీరలు ఇచ్చారు కాబట్టి ఆ 3 చీరలు ఓపెన్ చేస్తాను. ఓకేనా?
ఓకేనా?
పళ్ళు అమ్మది, శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది.
హ్మ్. హ్మ్.
అలా అని శారీస్ మొత్తం ఓపెన్ చేయండి కస్టమర్లు ఎవరికి అంటే వీడియో క్లారిటీగా అర్థం కావాలని మీకు వీడియోలో ఇలా ఓపెన్ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
అన్న నాకు ఓపెన్ చేయిస్తామన్నా అని కూడా కుదరదండి.
హ్మ్.
దీని మా డ్యామేజ్ రాలేదమ్మా దీనికి.
అదే అన్న. బ్లౌజ్ కూడా పెద్దది వచ్చింది. నాకు పేస్టల్ ఓపెన్ చేయండి.
3 అన్న 4 చేశారు.
పేస్టల్ ఒకటి.
ఇదిగోమ్మా.
ఓకేనా? పళ్ళు.
షాప్కి వచ్చి వాళ్ళు క్యాషే కావాలి, అది మర్చిపోయారు.
క్యాష్. నాకు చాలా బాగుందన్న శారీ మాత్రము.
సూపర్ ఐటమ్ అమ్మా. ఏమీ లేకుండా వచ్చినాడు శ్రీకృష్ణ. నేను పావలా బిల్ల కాదు, 5 బిల్ల నాకు విలువ తెలుసు. కానీ ఖర్చు పెట్టాల్సిన ఖర్చు పెట్టాను నా పిల్లలకైనా సరే. నా పిల్లలకైనా డాడీ అది కావాలని వృధాగా ఇవ్వను. దేని పర్పస్ అడుగుతా, అది రూపాయి కానీ 100 కానీ 1000 కానీ మంచి పర్పస్ అనుకో 50 చేసి ఇస్తా. ఏమన్నా అనవసరంగా పర్పస్ అనుకోండి నీ పావలా కూడా ఏమను. ఎందుకంటే ఇచ్చామనుకోండి వృధా ఖర్చు అయిపోతాయి. డబ్బు వాల్యూ ఇప్పుడు తెలీదు, పోయినాక తెలిసి డబ్బు వాల్యూ అంటే దానికి ఎవరు అర్థమైందా? అమ్మా నాన్న విషయం ఇప్పుడు తెలియదు, ఉన్నప్పుడు తెలీదు. పోయినాక అమ్మా నాన్న విలువ తెలియాలంటే అప్పుడు తెలిసింది. అరే అమ్మా నాన్న ఉంటే మనకి ఈ బాధలు ఉండే కదా అప్పుడు తెలిసింది. ఉన్నప్పుడు మాత్రం ఏముండదు, హ్యాపీ హ్యాపీ. పోయినాక బాధ తెలిసింది. ఆ మనీ కూడా అదేనమ్మా.
ఓకే.
మా బ్లౌజ్ చూసాగా.
నెక్స్ట్ కలర్ అనమాట, బ్యూటిఫుల్ కలర్ అండి. నావీ బ్లూ విత్ మనకి వచ్చరికి మెజెంటా కలర్ చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్ గా ఉంది సారీ అయితే మాత్రం. ఓ my God, just 20 అండి, జస్ట్ 20 అని మీరు మెట్టెక్కితే చాలు. 350 ఇంటూ 20 అనమాట.
కానీ మంచి కామెంట్స్ వస్తాయి, మంచి లైక్లు వస్తాయి, 100% ఇస్తున్నాను. కొనుక్కున్న వాళ్ళు మాత్రం ఎవ్వరు మర్చిపోరు, మోసపోరు. ఎందుకంటే సంపాదించుకొని నాకు కాల్ చేస్తారు, అన్నా నేను మోసపోలేదు నీ కొట్టులో కొనికి, నేను సంపాదించుకొని గర్వంగా చెప్తాను, నీ చెల్లెల్ని నీ అక్కల్ని సంపాదించుకొని గర్వంగా చెప్తారు, 100% గ్యారంటీ ఇస్తున్నా. ఎందుకంటే క్లారిటీగా చెప్తా, క్లారిటీగానే ఇస్తాను నేను. మా ఫైనల్ శారీ అమ్మా
ఓకేనా? భలే ఉంది.
చూసారుగా.
భలే ఉంది చీరలు అయితే మాత్రం మామూలుగా లేవు.
అంటే శాంపిల్ జస్ట్ మనం ఓపెన్ చేసామమ్మా, చెప్పాగా కింద 1000 చీరలు ఉన్నాయి, పైన 3500 చీరలు ఉన్నాయి. అది కూడా ఇస్తా, వీలుంటే ఇప్పుడే ఇచ్చేస్తా.
మీ శ్రీధర్ గారి షాప్ ఉంది.
అయ్యో మేడం గారు ఓకే అంటే ఇప్పుడే ఇచ్చేస్తా.
నెక్స్ట్ వస్తా, రేపు వస్తా.
ఓకే. బాధలో ఉన్నారు, ఆనందంలో ఉన్నారు, ఆనంద బాష్పాలు వస్తున్నాయి మీకు.
అవును, అమ్మగారిని మిస్ అయ్యాం కాబట్టి.
ఎందుకమ్మా ఒక మాట అన్నా కూడా, ఎందుకంటే బాధ కలిసి ఆనంద కళ్ళలో నీళ్ళు వస్తున్నాయంటే ఆనందం చెప్పడా. మనిషికి ఎక్కడన్నా మనస్తత్వంలో లోపల ఏమన్నా కుళ్ళు గుచ్చాలున్నా కళ్ళ ద్వారా వెళ్ళిపోతాయి, మనిషి మొత్తం ఫ్రీగా ఉంటుంది. ఓకేనా? చూశారు కదా.
నైస్, సూపర్ అన్న, సూపర్ వీడియో.
మరి సరికొత్త వీడియోతో మీ శ్రీకృష్ణ అన్న మళ్ళీ రేపు ఎంటర్ అవుతాడు. రేపు అంటే ఎంటర్ అయ్యి అంటే శ్రీవల్లి శారీసు ఆల్రెడీ ఓపెన్ అయిపోయింది. ఫస్ట్ వీడియో ఇస్తున్న శ్రీవల్లి కూడా, అది కూడా పైసలు జాగ్రత్తగా ఉంచుకోండి, తక్కువ పెట్టండి, ఎక్కువ సంపాదించుకోండి. 100% నేను ఇస్తున్నా గ్యారంటీ. మీకేమైనా ఇబ్బందికరంగా ఉంటే నాకు కాల్ చేయండి, దానికి రెస్పాన్సిబుల్ నేను చెప్తా. నా వల్ల నా కొట్లో కొనుక్కున్న వస్తువు వల్ల నష్టపోయామని అసలు ఊరుకోను అన్న, నష్టపోయామంటే దానికి సమాధానం నేను చెప్తా. లేదు మీరు హ్యాపీగా ఉన్నానని అది కామెంట్ చేయండి. ఓకేనా? సరికొత్త వీడియోతో మళ్ళీ రేపు కలుస్తా.
Thank you so much.